గత ఏడాది కాలంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక రకమైన మత్తులో ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుండో కలలు కంటున్నవన్నీ లాస్ట్ వన్ ఇయర్ నుండి ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తున్నాయి. పది సంవత్సరాలుగా పార్టీని నడుపుతున్న గెలుపు రుచి తెలియని పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో విజయ దుందుబి మోగించాడు. అది కూడా అలా ఇలా కాదు, మొత్తం ఇండియా తన వైపు తిరిగి చూసేలా చేశాడు. జనసేన సాధించిన విజయంతో ఏకంగా ప్రధానమంత్రి మోడీ కూడా పవన్ కళ్యాణ్ను తుఫాన్ అంటూ దేశంలోని ఎంపీల ముందు ఆకాశానికి ఎత్తేశాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే కేవలం హీరో మాత్రమే కాదు, అసలు సిసలైన పవర్ఫుల్ పాన్ ఇండియన్ పొలిటీషియన్ కూడా. ఆయనను చూస్తేనే చాలామంది వణికిపోతున్నారు. పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం పెద్ద పెద్ద లీడర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ చూసి కాలర్ ఎగరేస్తున్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ సినిమాల విషయంలోనే అభిమానులకు నిరాశ తప్పడం లేదు. ప్రస్తుతం ఆయన రాజకీయంగా ఉన్న బిజీ చూస్తుంటే ఇకపై సినిమాలు చేయడం కష్టమే అని అర్థమవుతోంది. ఇదే విషయాన్ని మొన్న జనసేన పదకొండవ ఆవిర్భావ సభలో కూడా చెప్పకనే చెప్పాడు పవన్. ఇక తనను రాజకీయాలకు వదిలేయండి, సినిమా సినిమా అంటూ అరవకండి అంటూ అభిమానులను వారించాడు పవన్. ఇక నుంచి తను ఎక్కడికి వచ్చినా కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నా తప్ప సినిమాల గురించి కాదు అని చెప్పాడు. అందుకే ఓజీ ఓజీ అని అరవడం వల్ల ఎలాంటి లాభం లేదంటూ తేల్చేశాడు జనసేనాని. అయితే ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయక తప్పదు కదా, అందుకే హరిహర వీరమల్లుతో పాటు ఓజీ సినిమాలను వీలైనంత త్వరగా పూర్తి చేసి తన పనుల్లో బిజీ అయిపోవాలని చూస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇప్పటికే వీరమల్లు సినిమా షూటింగ్ దాదాపు పూర్తయిపోయింది. మరో నాలుగు రోజులు డేట్స్ ఇస్తే ఈ సినిమా నుంచి ఫ్రీ అయిపోతాడు పవన్. దీనికి రెండో భాగం కూడా ఉంది, కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా ఆ సినిమా రానట్టే. మరోవైపు ఓజీ సినిమా కోసం మరో రెండు వారాలు డేట్స్ అవసరం ఉన్నాయి. ఈ డేట్స్ కూడా త్వరగా ఇవ్వాలని చూస్తున్నాడు పవన్. ఇప్పటికే హీరో లేని సీన్స్ అన్ని షూట్ చేశాడు సుజీత్. కొన్ని మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఉండాల్సిందే. ఒక్కసారి ఆయన వచ్చాడంటే సూపర్ ఫాస్ట్గా షూటింగ్ పూర్తి చేయాలని చూస్తున్నాడు దర్శకుడు. ఇప్పటికే Harihara Veeramallu release date confirm అయింది. ఈ సినిమా మే తొమ్మిదిన విడుదల కానుంది. ఇక ఓజీ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయాలని చూస్తున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ విడుదలవుతుందని అప్పట్లో ఒక పోస్టర్ విడుదల చేశారు. సరిగ్గా ఏడాది తర్వాత అదే రోజు ఈ సినిమాను రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే ఒక్క రికార్డ్ కూడా మిగిలేలా కనిపించడం లేదు. పైగా ఏ హీరోయిన్ అయినా సినిమాలతో పాన్ ఇండియన్ ఇమేజ్ తెచ్చుకుంటాడు, కానీ పవన్ ఒక్కడే రాజకీయాలతో ఈ ఇమేజ్ సంపాదించాడు. ఇది కూడా ఓజీ సినిమాకు బాగా హెల్ప్ కానుంది. ఖచ్చితంగా హిందీలో కూడా ఓజీ బాక్స్ ఆఫీస్పై దండయాత్ర చేయడం ఖాయం. ఎలా చూసుకున్నా కూడా ఈ సినిమా రావడమే ఆలస్యం, వచ్చిన తర్వాత జస్ట్ యావరేజ్ టాక్ వచ్చినా కూడా ఆ ఊచకోత ఊహించడం ఎవరి తరం కాదు అంటున్నారు ట్రేడ్ పండితులు. అంతా బాగానే ఉంది, కానీ సెప్టెంబర్ ఇరవై ఏడున చెప్పినట్టుగానే ఓజీ విడుదలవుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఎందుకంటే ఇలాంటి డేట్స్ ఇప్పటికే చాలాసార్లు ఇచ్చారు కాబట్టి అభిమానులు కూడా పెద్దగా నమ్మడం లేదు. వాళ్ళు నమ్మాలంటే నమ్మేలా ఏదో ఒకటి చేయాలి దర్శక నిర్మాతలు.